చంద్రకళ వాళ్ళ మామయ్యకు దగ్గరుండి మెడిసిన్ వేస్తూ ఉంటుంది. అలా చంద్రకళ అయితే వాళ్ళ మామయ్యకు దగ్గరుండి సేవలు చేస్తూ మెడిసిన్ వేస్తుంది. అది చూసి శాలిని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక శాలిని అక్కడ ట్యాబ్లెట్లు మార్చి పెట్టినట్టుగా చంద్రకళకి తెలియకుండానే ఆ పాయిజన్ ట్యాబ్లెట్స్ అయితే వాళ్ళ మామయ్యకి వే వేసేస్తుంది. అదంతా తెలిసి శాలిని చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆ శివనారాయణ అయితే బెడ్ మీద పడుకుంటాడు. ఇక అక్కడ పడుకున్న శివనారాయణ చూసి జగదీశ్వరి అయితే అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక అతను ఒక్కసారిగా ప్రాణాలు కోల్పోతాడు. కోల్పోయేసరికి అక్కడ ఉన్న జగదీశ్వరి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏమండి ఏమండి ఏమైందండి మీకు ఏమండి అంటూ కంగారు పడుతూ ఉంటుంది. అలా కంగారు పడుతూ ఉండగా అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక విరాట్ వాళ్ళు అక్కడికి వచ్చి ఏమైందమ్మా ఏమైంది ఎందుకు అలా ఏడుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న జగదీశ్వరి ఈయనకి స్పృహ కోల్పోయారు, అసలు ఏమైందో ఏంటో అసలు ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి వాళ్ళైతే అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. కంగారు పడుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న శాలిని అయితే మెడిసిన్ ఏమైనా మారిందేమో అత్తయ్య, మెడిసిన్ మారితేనే ఇలా జరుగుతుంది అని చెప్పి శాలిని అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జగదీశ్వరి నేను ఇంకా ఆయనకి మెడిసిన్ వేయనే లేదు, ఇంకా వెయ్యాలి అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. అది వినగానే క్రాంతి ఇలా అంటూ ఉంటాడు, ఇందాకలే చంద్రకళ వదిన మెడిసిన్ వేసేసింది కదా అని చెప్పి అంటాడు. అది వినగానే జగదీశ్వరి అయితే ఇదే ఇదే నా భర్త ప్రాణాలు తీయాలనుకున్నది, ఇదే నా భర్తను చంపాలనుకున్నది అని చెప్పి అంటుంది. అది వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయ్యి అత్తయ్య అలా మాట్లాడకండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, నేను అలాంటి పని చేయలేదు అత్తయ్య అని చెప్పి అంటుంది. అది వినగానే జగదీశ్వరి లేచి నిలబడి ఒక్కసారిగా చంద్రకళ చంప పగలగొడుతుంది. చంప పగలగొట్టి ఇక నువ్వు మాట్లాడుకో అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. దాంతో చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అత్తయ్య నేను ఏ తప్పు చేయలేదు అత్తయ్య అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న విరాట్ వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. If you like this video please subscribe.